పచ్చి పసుపుతో అల్లం పులుసు ఎలా చేసుకుంటామో చూపిస్తాను. ఇది సొంటె కొమ్మె, ఇది ధనియాలు, జీలకర్ర, వాము, మిరియాలు, గసగసాలు కూడా వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే, మేమైతే వేసుకోలేదు. ఇవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. దీంతో పాటు ఎండుమిర్చి కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. కారం వేయకపోయినా పర్లేదు, ఎండుమిర్చి అల్లం ఘాటు సరిపోతుంది. ఈ పులుసు వేడి చేస్తుంది కాబట్టి మేము బాదం జిగురు నానబెట్టుకుంటున్నాం చలవ చేయడానికి. వేయించినవి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అందులో ఎండుమిర్చి వేసుకోవాలి అండ్ వెల్లుల్లి కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చి పసుపు, అల్లం, ఉల్లిపాయలు ఇవి కూడా బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు. చింతపండు వేసుకోకపోతే బాగోదు పులుసు. పచ్చిమిర్చి, కరివేపాకు వేయించిన తర్వాత మనం ఫస్ట్ జీలకర్ర పేస్ట్ ఉంటుంది కదా, అది వేసి బాగా ఉడికించి పచ్చి పసుపు, అల్లం, ఉల్లిపాయ కూడా పేస్ట్ చేసుకుంటాం కదా, ఇది కూడా ఉడకడానికి అయితే 10 మినిట్స్ పడుతుంది బాగా. తర్వాత చింతపండు పులుసు, సాల్ట్ వేసుకొని బాగా ఉడికించాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కూర రెడీ అవ్వడానికి. హెల్త్కి చాలా మంచిది అండ్ దీంతో చాలా ఎక్కువ అన్నం కూడా తినచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు తినకపోయినా సరే మనం బలవంతం చేసి తినిపించాలి, పైత్యం పోతుంది. మా ఇంట్లో అయితే అన్నీ తినేదాన్ని, నేను ఒక్కదాన్ని.